నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. విద్యార్థులను గుంట నక్కలు అంటారా? హెచ్సియు వ్యవహారంలో రేవంత్ కామెంట్లపై మండిపడ్డ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్. ఎప్పుడైతే మీనాక్షి నటరాజన్ని తెలంగాణకు ఇన్ఛార్జిగా వేశారో ఆ టైంలోనే మీనాక్షి నటరాజన్ గారి గురించి చాలా వ్యాఖ్యలు వచ్చాయి. ఆవిడ చాలా స్ట్రిక్ట్గా ఉంటారని, ఏ విషయాన్ని కూడా ఉపేక్షించరని, ప్రతి విషయంలో కూడా ఆవిడ వెళ్ళిన ప్రతి స్టేట్లో కూడా చాలా వరకు ప్రక్షాళన చేయడంలో కీలక పాత్ర పోషిస్తారని, ఆవిడ సూపర్ ఎక్స్పీరియన్స్డ్ అని. అలాగే ఈరోజు హెచ్సియు విద్యార్థులకు సంబంధించి గుంట నక్కలు అంటూ రేవంత్ రెడ్డి మాట్లాడిన వ్యాఖ్యలపై ఆమె ధ్వజమెత్తినట్టుగా కూడా ఆర్టికల్ అయితే వస్తోంది. దీనికి సంబంధించిన ఆర్టికల్ మనం చూస్తున్నాం. అక్కడ జింకలు నెమళ్ళు లేవని మీకు ఎవరు చెప్పారు? నిజాలు తెలుసుకొని మాట్లాడే తెలివి లేదా? మీ వల్లే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పరువు పోతోంది. హెచ్సియు విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసిన మీనాక్షి నటరాజన్. హెచ్సియు భూముల వ్యవహారంపై అధిష్టానంకు స్పెషల్ రిపోర్ట్. గచ్చిబౌలి హెచ్సియు భూముల వ్యవహారం రాజకీయ దుమారం రేపుతున్న నేపథ్యంలో తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ వివరాలు సేకరిస్తున్నారు. అందులో భాగంగానే గచ్చిబౌలి స్టేడియంలో యూనివర్సిటీ ప్రొఫెసర్లు, విద్యార్థి సంఘాల ప్రతినిధులతో సమావేశమయ్యారు. యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ టీచర్స్ తరపున పది మంది ఆచార్యులు, ఏబీవీపీ మినహా అన్ని విద్యార్థి సంఘాల తరపున పదిహేను మంది స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఇందులో పాల్గొన్నారు. మరి ఏబీవీపీ ఎందుకు లేదు? నిజంగా ఈరోజు హెచ్సియు వ్యవహారంలో కొట్లాడిందే ఏబీవీపీ, వాళ్ళని పక్కకు పెట్టేసిండ్రు. వాదనలను పరిగణలోకి తీసుకుంటామని, ఆ తర్వాత తగిన నిర్ణయం తీసుకుంటామని ఆమె వెల్లడించారు. మీనాక్షి నటరాజన్ గారిది అంతా బాగుంది, కానీ మీనాక్షి నటరాజన్ గారు ఏబీవీపీ విద్యార్థి సంఘం కాదా? ఏబీవీపీ హెచ్సియులో లేదా? ఏబీవీపీని మీరు ఎందుకు పరిగణలోకి తీసుకోరు? ఇక్కడ ప్రశ్న. నిజంగా కూడా చాలా మంది కాంగ్రెస్కి సంబంధించిన నాయకులు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు, ఏఐలలో జింకలను నెమళ్లను సృష్టించి ఆ అబద్ధపు ప్రచారం చేస్తున్నారు అని. కానీ ఆ రోజు రాత్రి జేసీబీల ద్వారా జరుగుతున్న ధ్వంసం టైంలో వచ్చిన వాటిని ఏమంటారు సౌండ్స్ని? హెచ్సియులోకి వచ్చిన జింకల్ని ఏమంటారు? అక్కడ జీవరాశులు లేవు అని చెప్పడం ఎంతవరకు సమంజసం? ఓ పక్క నుంచి కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా నైట్ దాన్ని ఆ ధ్వంసం చేయడం ఎంతవరకు సమంజసం? అదే అడవి కాదు, ఆ హైదరాబాద్ నడిబొడ్డున అడవి ఉంటుందా అని ఒక లీడర్ మాట్లాడతారు. ఒకప్పుడు అంతా అడవి, మనం చెట్లను తీసేసుకుంటూ అపార్ట్మెంట్లు లేపుకుంటూ పోతున్నాం కాబట్టి అడవులు, గుట్టలు, కొండలు అన్నీ మాయమైపోతున్నాయి. ఆఖరికి చెరువులు, కాల్వలు ఇవి కూడా మాయమైపోతున్నాయి. దాని ఫలితమే కదా ఈ రోజు హైదరాబాద్లో వర్షం పడ్డది అంటే నీళ్ళలో మునిగిపోవడం, పడవలు వేసుకొని బోట్లలాగా తిరగడం, కొన్ని కాలనీలు అస్తావ్యస్తం అవ్వడం మనందరికీ కనిపిస్తూనే ఉంది కదా. ఈరోజు హైదరాబాద్లో కూడా పొల్యూషన్ పెరగడానికి కారణం ఏంటి అనేది. అయితే ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇక్కడ నాకు అర్థం కాని మరొక విషయం ఏంటి అంటే, ఎందుకు పది మంది ఆచార్యుల్ని పిలుస్తారు, విద్యార్థి సంఘాల తరపున పదిహేను మందిని పిలుస్తారు, కానీ ఏబీవీపీని ఎందుకు పిలవరు?
ఈ భేటీ తర్వాత మీనాక్షి నటరాజన్ హెచ్సియు భూములపై రేవంత్ రెడ్డికి క్లాస్ పీకినట్టు గాంధీ భవన్ వర్గాలు కోడైకుస్తున్నారు. అసెంబ్లీ సాక్షిగా విద్యార్థులను గుంటనక్కలంటారా? అసెంబ్లీలో హెచ్సియు భూములపై మాట్లాడాల్సిన అవసరం ఏముంది? అసెంబ్లీలో మేము ఏమైనా మాట్లాడతాం, ట్యూబర్ల గురించి మాట్లాడతాం, లేకపోతే వేరే వాటి గురించి మాట్లాడతాం. అసలు అసెంబ్లీలో మాట్లాడాల్సిన విషయానికంటే అనవసరమైన విషయాల గురించే చాలా ఎక్కువగా మాట్లాడతాం. హెచ్సియులో జీవరాశులు లేవని మీకు ఎవరు చెప్పారు? ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మీకు కూతవేటు దూరంలో ఉన్న హెచ్సియు భూముల గురించి తెలీదా? నిజాలు తెలియకుండా ఎలా మాట్లాడుతున్నారు? మీ వల్లే దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పరువు పోతోంది. అమ్మని రేవంత్ రెడ్డి వల్ల దేశవ్యాప్తంగా పరువు పోతుందని మాట్లాడినట్టు గాంధీ భవన్లో గుసగుసలు వినిపిస్తున్నాయట. రాహుల్ గాంధీని జాతీయ మీడియా నిలదీస్తోంది. ఈ విషయంలో మాత్రం ఒకటి, ఆరు పథకాలు తెలంగాణలో అమలవుతున్నాయని రేవంత్ రెడ్డి చెప్పిన తరుణంలో మళ్ళీ ఒక ఇంటర్వ్యూలో ఆరు పథకాలు అమలు చేయడానికి పైసలు లేవు అని చెప్పిన తరుణంలో ఈ విషయంలో రాహుల్ గాంధీకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాని సందిగ్ధంలోకి వెళ్ళారని గతంలో కూడా వార్తలు వచ్చాయి. దీనికి మీరే సమాధానం చెప్పాల్సిందే అని రేవంత్ రెడ్డి మీద ఫైర్ అయినట్లు సమాచారం. మీనాక్షి నటరాజన్ హెచ్సియు భూముల వ్యవహారంపై అధిష్టానంకి స్పెషల్ రిపోర్ట్ తయారు చేసి పంపించినట్లు వార్తలు వస్తున్నాయి. ఒక పక్క నుంచి మీనాక్షి నటరాజన్ ఇక్కడ జరుగుతున్న వాటి గురించి మాట్లాడుతుంటే మీనాక్షి నటరాజన్ పై గుర్రుమంటారట. ఆమె తీరుపై పార్టీ సీనియర్లు అభ్యంతరం, లాభం కన్నా నష్టమే ఎక్కువ అంటూ అసహనం, హెచ్సియు భూ వివాదంపై అంత హడావిడి ఎందుకని ప్రశ్న, సెక్రటేరియట్లో మంత్రులు కమిటీలతో భేటీపై విమర్శలు, సీఎం సర్కార్ను ఇరకాటంలో పెడతారా అని క్వశ్చన్. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ తీరుపై సొంత పార్టీ నేతలు గుర్రుగా ఉన్నాయి. ఇన్ఛార్జి హోదాలో ఉన్న ఆమె ప్రభుత్వానికి పార్టీకి సపోర్ట్గా ఉండాలి, కానీ ఆమె వ్యవహార శైలి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసేలా ఉందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. హెచ్సియు బి వివాదం పరిష్కారం పేరుతో ఆమె చేసిన హడావుడి వల్ల అటు పార్టీకి ఇటు ప్రభుత్వానికి మేలు కన్నా నష్టమే ఎక్కువగా జరుగుతుందని సీనియర్లు ఆవేదన చెందుతున్నారు. మూడు రోజుల క్రితం హైదరాబాద్కు వచ్చిన నటరాజన్ మంత్రులు, స్టూడెంట్స్, సివిల్ సొసైటీ ప్రతినిధులతో భేటీ అయ్యారు. దీంతో మీనాక్షి తీరుపై అటు విపక్షాలు ఇటు సొంత పక్షం నుంచి విమర్శలు వస్తున్నాయి. తప్పేంటి, అసలు ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి వెళ్ళారు. కాకపోతే ఇందులో ఏబీవీపీని మినహాయించడము అనేది కొంత ఆలోచించాల్సిన విషయం. తెలంగాణలో అసలు ఏం జరుగుతుంది? ఆరు పథకాలు అన్నారు, గో అవి కుచ్చుటోపి పెట్టి పక్కన పడేసిండ్రు. లేకపోతే ఉపాధి అన్నారు, దానికి కుచ్చుటోపి పెట్టిండ్రు. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? కాసేపేమో హైడ్రా అంటారు, కాసేపేమో మూసి ప్రక్షాళన అంటారు, కాసేపేమో అవినీతి అంటారు, ఈ కాసేపేమో లేకపోతే హెచ్యు భూములు అమ్ముతామంటారు. ఒక మాట తర్వాత ఒక మాట, ఒక మాట తర్వాత ఒక మాట. కానీ అసలు ఈ సంవత్సరంన్నర కాలంలో కాంగ్రెస్ ఏం చేసింది తెలంగాణకు అనేది చెప్పాలా.
ఇరకాటంలో ప్రభుత్వం గాంధేయవాదిగా నిరాడంబర నాయకురాలుగా పేరున్న మీనాక్షి నటరాజన్ పై తొలిసారి విమర్శలు వినిపిస్తున్నాయి. అది మన తెలంగాణ, మన తెలంగాణ నాయకులు మామూలు కాదు. ఏమంటారు, పది మంది చెడ్డోళ్ళ మధ్యలో ఒక మంచి వ్యక్తి వస్తే ఆ మంచి వ్యక్తి కూడా చెడ్డగా మారిపోవాలి. లేదు అంటే ఈ చెడ్డోళ్ళందరూ కలిసి మేం మంచోళ్ళం, ఆ మంచి మనిషి చెడ్డోళ్ళు అని నిరూపించేస్తారు. ఆవిడ ఇప్పటిదాకా సిన్సియర్, నిరాడంబరం, కానీ తెలంగాణకు వచ్చింది కదా పాపం, ఆవిడ పేరును చెరగొట్టడానికి ఎంతో టైం పట్టదు వీళ్ళకి. గతంలో ఇన్ఛార్జీల కన్నా ప్రజాస్వామికవాదిగా వ్యవహరిస్తారని అందరూ భావించారు. కానీ ప్రస్తుత పర్యటనలో ఆమె పనితీరును సొంత పార్టీ లీడర్లే తప్పుపడుతున్నారు. ఆమె ఏ హోదాలో మంత్రుల కమిటీతో సెక్రటేరియట్లో సమావేశమవుతారు, ఏ హోదాలో సెంట్రల్ వర్సిటీకి వెళ్లి స్టూడెంట్స్తో భేటీ అయ్యారు, ఏ అధికారంతో సివిల్ సొసైటీ ప్రతినిధులతో మంత్రాలు జరుపుతున్నారని సొంత పార్టీ నేతలే ప్రశ్నిస్తున్నారు. ఈ పన్నులన్నీ సీఎం ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ నిర్వర్తించాలి. మంత్రుల కమిటీ ఏం చెప్తుంది? ఏఐ రూపంలో నెమళ్ళను సృష్టించిండ్రు, ఏఐ రూపంలో జింకల్ని సృష్టించిండ్రు, అడవులు ఉండడం ఏంటి? ఈ పనులన్నీ సీఎం ఏర్పాటు చేసిన మంత్రుల కమిటీ నిర్వర్తించాలి. కానీ ఆ కమిటీని సెక్రటేరియట్కే పరిమితం చేసి ఆమె రంగంలోకి దిగడం ఏంటి? ప్రజల ఓట్లతో ఎన్నికైన ప్రభుత్వం కంటే పార్టీ ఇన్ఛార్జ్ హోదా ఎక్కువగా అని చర్చించుకుంటున్నారు. ఈ ఎపిసోడ్ మొత్తం అటు ప్రభుత్వాన్ని ఇటు సీఎంని ఇరకాటంలో పెట్టేలా ఉన్నాయని అభిప్రాయాలు ఉన్నాయి. ఇవి భవిష్యత్తులో విపక్షాల విమర్శలకు అస్త్రంగా మారతాయని కాంగ్రెస్ లీడర్లు ఆందోళన చెందుతున్నారు. సమస్యలు తలెత్తినప్పుడు పరిష్కరించాల్సిన పార్టీ ప్రతినిధులే ఇలా ఒకళ్ళ మీద ఒకళ్ళు అభియోగాలు మోపుకోవడం కొంత ఆశ్చర్యకరంగా ఉందని చెప్తున్నారు. ఏదేమైనా కాంగ్రెస్కి ఇదేం కొత్త కాదు. హెచ్సియు ఏదో అంటారు కదా, ఒక పని తలబెట్టినప్పుడు వంద రకాలుగా ఆలోచించాలి అని. పాపం ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి ఏం చేసినా డమాల్న మళ్ళీ ఆయనకే తిరిగి కొడుతుంది. ఆరు పథకాలు, అవినీతి అంతం, కేసీఆర్ అరెస్టు, కేటీఆర్ అరెస్టు, అసెంబ్లీలో ముచ్చట్లు, విద్యార్థుల మీద తిట్లు, హెచ్సియు భూములు, ఎక్కడికక్కడికి మొట్టకాయలు పడుతూనే ఉన్నాయి కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇప్పుడు ఆర్టీసీ కార్మికులు ఒకటి కాదు రెండు కాదు, దాని జీతాలు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పడం, పెన్షన్లు ఇవ్వలేని పరిస్థితి అని చెప్పడం, రిటైర్మెంట్ డబ్బులు ఇవ్వలేమని పరిస్థితి అని చెప్పడం, భూములు అమ్మడం తప్ప గత్యంతరం లేదని చెప్పడం. ఎటు పోతోంది తెలంగాణ? దేవుడా, యాదాద్రి నరసింహస్వామి, ఈ తెలంగాణను తాకట్టు పెట్టకుండా, ఈ తెలంగాణ ప్రజల్ని తాకట్టు పెట్టకుండా ఈ కాంగ్రెస్ పాలన నుంచి నువ్వే కాపాడాలి తండ్రి అని ప్రజలు దండం పెట్టుకునే పరిస్థితికి తీసుకొచ్చిండ్రు. ఏదేమైనా హెచ్సియు విషయంలో సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. హెచ్సియు భూముల విషయంలో ఎట్టి పరిస్థితిలో కూడా అక్కడ అడవిని ధ్వంసం చేయడానికి వీల్లేదు. దీని విషయంలో ఇంకొకటి కూడా వస్తుంది. కొంతమంది సెలబ్రిటీలకు డబ్బులు ఇచ్చి, అంటే ఐదు వేలు ఇరవై వేలు ఇచ్చి ఎస్ డెవలప్మెంట్ ఇంపార్టెంట్, చెట్లు నరికేస్తే తప్పేముంది అని వీడియోలు చేపిస్తున్నారని ఆ దిశ కూడా కూడా ఎంక్వైరీలు జరుగుతున్నాయి. అంటే ఎక్కడ దాకా వెళ్తుంది? ఒకప్పుడు కేసీఆర్ చేసిండుగా అదే గులాబీల కండవట గుర్తుందా? ప్రతి ఒక్కళ్ళకు డబ్బులు ఇచ్చి జ్యోతక్కతో సహా. ఇప్పుడు ఈయన హెచ్సియు వ్యవహారంలో సేమ్ అదే పద్ధతిని ఇన్ఫ్లుయెన్సర్స్ ద్వారా చేపిస్తున్నారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వల్ల రాహుల్ గాంధీ పరువు పోతుంది అని మీనాక్షి నటరాజన్ మొత్తుకుంటున్నట్లుగా గాంధీ భవన్ వర్గాలలో గుసగుసలు వినిపిస్తున్నాయట. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చే our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ కూడా ఛానల్కి బలాన్ని ఇస్తుంది. అంతేకాదు ప్రతి గ్రూప్లో షేర్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.